సో oyo అనగానే ప్రతి ఒక్కళ్ళు కూడా డిగ్రేడ్గా చూస్తాం. అంటే అక్కడ జరిగే కార్యకలాపాలు అవ్వచ్చు, దానికి అలా తయారైపోయిందేమో మేబీ. కానీ అసలు దానికి ఉన్న పేరేంటి, అసలు దాని వెనకాల ఉన్న సీక్రెట్ ఏంటండి?
ఇది రెండు వేల పదమూడులో అనుకుంటా, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చే ముందు రెండు వేల పదమూడులో రితేష్ అగర్వాల్ అనే ఒక కుర్రాడు స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేశారు. oyo అంటే ఆన్ your own, అంటే మీరు బుక్ చేసుకునే రూమ్, లాడ్జ్, గది మీ సొంత ఇంటిలా భావించాలి అనే కాన్సెప్ట్లో పెట్టింది అది. సో రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత the best young entrepreneur award కూడా ఆ రితేష్ అని ఆయన గెలుచుకోవడం జరిగింది. అదే అవార్డు ఫంక్షన్లో చీఫ్ గెస్ట్గా అప్పటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఫస్ట్ టైం ప్రైమ్ మినిస్టర్ అవ్వడం, ఆయన వచ్చి ఇంత మంచి ఆలోచన, ఇంత సింప్లిఫై ఉండే ఆలోచన, ఇన్ దేశంలో ఉండే ఇన్ని లక్షల లాడ్జీల్ని అనుసంధానం చెయ్యొచ్చు ఒక చిన్న యాప్తో అనే థాట్ నాకెందుకు రాలేదు ఈ చాయ్ వాలాకి, ఆయనకు వచ్చింది నిజంగా గ్రేట్ అని చెప్పి అంత బాగా మెచ్చుకున్నాడు ఆయన. సో రాను రాను ఆ oyo ఏంటంటే కస్టమర్స్కి సింప్లిఫై చేయడానికి ఎవరైతే రూమ్ బుక్ చేస్తారో రూమ్ ప్లస్ వన్ ఎంతమంది, మీతో పాటు ఒకరా ఇద్దరా రూమ్ బట్టి వేశారు. సో ఇట్లా యాప్ ఇలా జనరేట్ చేసి ఆన్లైన్లో బుక్ చేసుకునే కాన్సెప్ట్ పెట్టిన తర్వాత ఇప్పుడు లాడ్జీ సిస్టమ్ ఎలా ఉంటుందంటే అండి, ఒక లాడ్జీలో పది గదులు ఉన్నాయనుకుందాం. సో పది గదులు కూడా రోజు ఫిల్ అవ్వాలని లేదు. ఒకరోజు పది అయిపోతే ఒకరోజు పది అవ్వవు, ఒకరోజు ఐదు, నాలుగు, మూడు, డిమాండ్ బట్టి ముందు రోజు ఉండే వీకెండా, లేదంటే ఆ రోజు నుంచి ఏదైనా అకేషన్ ఉందా, exams ఉన్నాయా, అట్లాంటివి అట్లా.
ఎస్, డిమాండ్ని బట్టి ఫంక్షన్స్, events, friends, travels, trips, ఇంకా
ఇప్పుడు మీరు అన్నట్టు ట్రిప్స్ ట్రావెల్స్ అంటే అంటే గుర్తొచ్చింది. పుణ్యక్షేత్రాలు అనుకోండి, నిత్య కళ్యాణం, పచ్చతోరణం ఎప్పుడు బుక్ అవుతూనే ఉంటాయి. బట్ జనరల్గా అన్ని ఊర్లలో కూడా అన్ని బుక్ అవ్వాలని ఉండదు, కొన్ని ఖాళీగా ఉంటాయి. సో అలాంటి సందర్భాల్లో హోటల్స్ వాళ్ళకి ఖాళీగా ఉన్నా ఫిల్ అయినా పెద్దగా ఫరక్ పడదు. అదేదో ఈ oyo వాడితో టైఅప్ అయితే ఉన్న పాపులేషన్కి ఇక్కడ నాలుగు రూ మూడు రూములు ఫుల్ అవుతున్నాయి. బట్ అదే ఓయోతో కనెక్ట్ అయితే మిగతా నాలుగు కూడా ఫుల్ అవుతున్నాయి. సో వాడు పన్నెండు వందలు ఇచ్చే రూమ్ని ఒక రెండు వందలు తగ్గించి వెయ్యికే ఇచ్చాడు అనుకోండి, నష్టమే లేదు దానికి,
అంటే సెంట్రలైజ్ చేసాడు, సెంట్రలైజ్ అయింది అనొచ్చు.
అయ్యింది. ఇప్పుడు ఎక్కడే ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో తీసుకోండి, అమీర్పేటలో రూమ్ ఉంది, అమీర్పేటలో ఫుల్ అయిపోతుంది, ఇంకో పర్సన్ కావాలి. పక్కనే పంజాగుట్టకి వెళ్ళేసరికి నాలుగు ఖాళీ ఉంటున్నాయి. ఇదే ఓయోలో అనుసంధానం అవడం వల్ల జస్ట్ టూ కిలోమీటర్స్ వెళ్తే అక్కడ పంజాగుట్టలో కూడా ఆ రూమ్ ఆక్యుపై చేసుకోవచ్చు because of OYO connectivity. So మొత్తానికి అందరూ ఆ యాక్సెప్టెన్స్ తీసుకున్నారు. వాళ్ళు ఆ వెయ్యి రూపాయలు కూడా వాడు ఒక వంద రూపాయలు తీసుకొని తొమ్మిది వందలు లాడ్జి వాడికి ఇవ్వడం జరిగింది. ఇది ఒక బల్క్ అసెంబ్లింగ్ వల్ల మంచి ప్రాఫిట్స్ oyo అనేది వచ్చింది.
సో ఎప్పుడైతే ఆన్లైన్లో పర్సన్ అలాంగ్ విత్ అని పెట్టారో దానికి ప్రూఫ్సా, వారి వైఫా, గర్ల్ ఫ్రెండా అనే ఇది లేకుండా చేయకపోవడం, దాన్ని కొంతమంది మిస్యూజ్ చేయడం స్టార్ట్ చేశారు.
అయితే తర్వాత చాలా రూల్స్ వచ్చాయి కదండి. మైనర్స్ మేజర్స్ అనే టాపిక్ ఎప్పుడైతే వైరల్ అయ్యి హైలైట్ అయిందో అప్పటి నుంచి కొంచెం విచ్చలవిడితనం పెరిగిన తర్వాత క్వశ్చన్ చేయడానికి కూడా లే సిచ్యువేషన్ బట్టి వాడుకుంటున్నారు.
ఏది ఇప్పుడు ఏమండి, ఏ మీరు అనేది వాస్తవం, నేను ఏకీభవిస్తున్నా.
వాస్తవమే కదా.
ఏ టెక్నాలజీ తీసుకున్నా, ఏ రెవల్యూషనరీ థాట్ ప్రాసెస్ తీసుకున్నా మంచి కోసమే వస్తుంది అది. కానీ మంచి కన్నా చెడుకు ఎక్కువగా ఉపయోగం. ఫోనే ఉంది బెస్ట్ ఎగ్జాంపుల్. ఫోన్ వల్ల దాన్ని సక్రమంగా ఉపయోగిస్తే దాంతో వండర్స్ చేయొచ్చు. బట్ అదే ఫోన్ మనం ఏం చేస్తున్నాం, అన్ని రకాలుగా మిస్యూజ్ అవుతుంది. డ్రైవ్ చేసినప్పుడు అదే, మాట్లాడుకుంటూ అదే, ఎదుటివాడిని గుద్దేస్తున్నాడు, చాలా జరుగుతున్నాయి మిస్యూజ్,
సో వండర్ వండర్స్ చేయొచ్చు, అది ఎలా యూజ్ చేసుకోలేదు కాబట్టి బ్లండర్స్ చేస్తుంది.
బ్లండర్స్ చేస్తున్నారు, బ్లండర్ మిస్టేక్ ఎగ్జాక్ట్లీ.
కరెక్ట్గా
సో ఇట్లాగా ఆ ఓయోని ఇలాగ మిస్యూజ్ చేయడము, కొంతమంది కొరతనంలో ఉన్న వాళ్ళను ప్రాస్టిట్యూట్ని బుక్ చేసుకొని తీసుకెళ్ళడము, నీకు అది ఆన్లైన్లో అప్లై చేశారు కదా అంటే లాడ్జీ వాడు కూడా ఏమడేవాడు. అదే లాడ్జీకి డైరెక్ట్కి వెళ్ళి చేస్తే వాడు ఏం చేస్తున్నాడు, పోలీసు వాళ్ళు ఆ లోకల్గా ఉండే స్థానిక పోలీసులు పోలీస్ స్టేషన్ వచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీ ఆధార్ జిరాక్స్, మీకు మీరు ఏమవుతారు అని కూడా అడుగుతుంటారు కొంతమంది.
ఐడెంటిటీ మొత్తం
సో ఇట్లా ఎక్కడైతే మిస్యూజ్ అయ్యిందో అది కొంత బ్యాడ్గా వెళ్ళిపోయింది జనాల్లోకి. అది కాకుండా ఆ మధ్యన శంషాబాద్లో ఒకటి, తర్వాత కరీంనగర్లో ఒకటి, తర్వాత విజయవాడలో ఒకటి, కొన్ని కొన్ని మిస్యూజ్ ఘటనలు జరిగాయి.
ఒకటేంటంటే ఆ పేరు వినంగానే ఓయో అనగానే అది care of for some people for something అన్నట్టు అయిపోయింది,
తర్వాత అంటే నాకు గుర్తున్నంత వరకు ఎస్ ఎస్ అదేదో దాన్ని ఏమంటారు, రెడ్ లైట్ ఏరియా అన్న ఫీలింగ్లోకి వచ్చేసింది. సో అలా మిస్యూజ్ అవ్వడం వల్ల అది నిజంగా కంపెనీకి ఒక బ్యాడ్ రిమార్క్ అనేది ఏర్పడింది ఏర్పడింది కానీ పోలీసు వాళ్ళు కూడా ఇప్పుడు ఆన్లైన్లో కూడా ఎవరెవరు వస్తున్నారు, ఎవరు ఆన్లైన్లో ఎవరికైతే అప్పీల్ చేశారో వాళ్ళు వస్తేనే రూమ్ ఇస్తాం, లేకపోతే ఏమని చెప్పాలి. ఇప్పుడు తిరుపతి దర్శనంకి వెళ్తున్నాం, ఆన్లైన్లో కూడా బుక్ చేసుకుంటున్నాం కదా, మూడు వందల రూపాయల దర్శనం ఉంది. నేను నా ఆధారు, నా ఫ్రెండ్గా మీరు వస్తే మీది మీ ఆధారు, నా భార్య వస్తే నా భార్య నా భార్య ఆధారు, అన్నీ అయిన తర్వాత అక్కడికి వెళ్ళాక ఎవరెవరు ఆధార్ ప్రకారం ప్రకారమే ఆ స్కానరు చేసి పంపిస్తున్నారు కదా. ఇక్కడ కూడా అలా చేయొచ్చు కదా. వన్ ప్లస్ వన్ అని కాకుండా వన్ ప్లస్ ఆ one who details that with identical details.
with clear details. కానీ అది బిజినెస్ కూడా రూట్స్లోకి పోయి మొత్తం పైకి పెకలించే విధంగా కూడా ఉంటుంది. బిజినెస్ జరగాలి కదండి, జరగాలన్నప్పుడు ఫ్లోటింగ్ రావాలి.
ఏముండదండి, బిజినెస్ జరగదు. ఇప్పుడు ఒకడు ఆన్లైన్
ఫ్లోటింగ్ వచ్చినప్పుడు ఆ ఫ్లోటింగ్ మనం గెంటుకుంటే అది బిజినెస్కి మైనసే కదా.
ఏం కాదు సార్. ఇప్పుడు నేనేమంటున్నానంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ మాడిఫికేషన్స్ చేయాలి అంటున్నా. ఇప్పుడు మీరు బుక్ చేసే రూము మీరు మీరు నవీన్ నవీన్ ప్లస్ వన్ అని పెట్టారు.
సో పోనీ అలా
ఆ ప్లస్ వన్ ఎవరు, ఆ వా డీటెయిల్స్ కూడా అప్లోడ్ చేయమని పెట్టండి ఆప్షన్.
పోనీ అలా అనుకున్నా నాది హైదరాబాదు, ఇక్కడ వచ్చి నేను ఏ పని చేసినా నాకు అందరికీ నలుగురికి తెలుస్తుంది కదా.
నేను ఏదో ఒక ఊరు వెళ్తా, ట్రిప్ వెళ్తా, ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్ వెళ్ళాను అనుకోండి, వైజాగ్ వెళ్తా, అక్కడ నాకు నిరభ్యంతరంగా ఇస్తాను నేను. అక్కడ జరగదా? నేను అనేది ఏంటంటే ఆ ప్లేస్ అనేది అలా తయారైపోయింది కదా, అదే అంటున్నాను నేను. ఇప్పుడు వైజాగ్ వెళ్తే అక్కడ ఎవరు తెలుస్తుంది? పట్టుకుంటారు, పోలీస్ స్టేషన్లో పెడతారు, విచారిస్తారు, ఇన్వెస్టిగేషన్ చేస్తారు, నాలుగు చివాట్లు పెడతారు, కావాల్సింత ఫైన్ కట్టించుకుంటారు, చీ అంటారు, పంపిస్తారు.
అవును.
ఎవరికి తెలియదు కదా. కానీ అక్కడ ఉండేవాళ్ళు ఇక్కడ, ఇక్కడ ఉండేవాళ్ళు అక్కడ, ప్లేస్ వచ్చేసరికి అలా తయారయ్యింది కదా అంటున్నాను.
అంటే అందుకనే తయారైంది. అవును. లోకల్ గా అయితే మనకి అందరూ తెలిసిన వాళ్ళు ఉంటారు, బయట ఊరు అయితే తెలియదులే అన్నట్టుగా.
అసలు వెళ్ళేది జరిగేది కూడా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు నిజంగా ఫ్యామిలీస్ వెళ్తే కూడా ఫ్యామిలీ కింద చూడం. ఈ రోజు ఉన్న సిచ్యువేషన్ అయితే ఫ్యామిలీ అని అంటే అరే ఆ, పొరపాటైనా అనుకోవచ్చు, అరే ఎవరితోనో ఆంటీతో వచ్చారా అన్న ఆ వే వచ్చేసింది అంటున్నాను నేను.
ఆ, ఆ, అవును. వచ్చేసింది వచ్చేసింది అవును.
కానీ దాని ఉద్దేశం వెనకాల మీరు ఇప్పుడు చెప్పే ఇప్పుడు మీరు అన్నప్పుడు ఆన్ your own అంటే మీరు ఇంట్లో ఎలా ఫీల్ అవుతారు అలా ఫీల్ అవ్వండి అనే కాన్సెప్ట్ ఉందని ఇప్పుడు మనకు తెలుస్తుంది.
అవును.
అయితే కొంతమంది తెలుసు, తెలియదని కాదు.
ప్రతిది కూడా ఇప్పుడు ఆ, వాళ్ళు ఒక ప్రపోజల్తో పెడతారు. నిజంగా oyo అనేది ఆ రితేష్ అగర్వాల్ అని ఆయన చాలా మంచి రెవల్యూషన్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఫ్లిప్కార్ట్ కూడా ఇద్దరు బెంగళూరు ఇద్దరు ఎంప్లాయీస్ పెట్టారు. సో ఈరోజు ఒక రెవల్యూషన్ అంటే దానికి ఒక్కొక్కటి కొన్ని కొన్ని అలా సక్రమంగా వెళ్తాయి, కొన్ని కొన్ని వక్ర మార్గంలో వెళ్ళిపోతుంటే, కొన్ని కొన్ని కంపెనీయే ఆ, యజమానులు డైరెక్టర్స్ ఎవరు ఉంటారో వాళ్ళు తేడా చేసినా కూడా ప్రాబ్లం అవుతుంది.
ఉమ్.
ఇప్పుడు ఆ, బైజూస్ చూడండి ఎంత మంచి క్రేజ్ వచ్చింది ఆఖరికి.
ఉమ్.
ఇప్పుడు ఏమైంది, ఆ వచ్చిన దాన్ని అక్కడ ఇక్కడ పెట్టి మొత్తం హ్యాండ్సప్ అయిపోయాడు ఆయన.